హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు AP history 2019 group 2 ప్రశ్నాపత్రం నుండి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. ఆల్రెడీ మనం ఇంతకు ముందు ఇదే ప్రశ్నాపత్రం నుండి కొన్ని ప్రశ్నలు మరియు సమాధానాలు చూడడం జరిగినది. ఆ వీడియోకి కొనసాగింపుగా ఈరోజు చూద్దాం. అందులో 40వ ప్రశ్న, ఆల్రెడీ మనం 39 ప్రశ్నలు డిస్కస్ చేయడం జరిగినది. 40వ ప్రశ్న నుండి కొనసాగిద్దాం. 40వ ప్రశ్న ముందుగా చూడండి. విజయనగర సామ్రాజ్యంలో 300కు పైగా ఓడరేవులు ఉన్నట్లు మనకు తెలిపినది ఎవరు? ఆన్సర్ అబ్దుల్ రజాక్. నెక్స్ట్ 41వ ప్రశ్న, మేలైన రత్నాలు వజ్రాలను అన్వేషిస్తూ ఆంధ్రాలోని గనులను సందర్శించిన 17వ శతాబ్ది ఫ్రెంచ్ వర్తకుడు ఎవరు? చూడండి, మేలైన రత్నాలు వజ్రాలను అన్వేషిస్తూ ఆంధ్రాలోని గనులను సందర్శించిన 17వ శతాబ్ది ఫ్రెంచ్ వర్తకుడు ఎవరు? ట్రావెర్నియర్. 42వ ప్రశ్న, కృష్ణదేవరాయలు భువన విజయాన్ని విపులంగా వివరించినది ఈ క్రింది వానిలో ఎవరు? చూడండి, కృష్ణదేవరాయలు భువన విజయాన్ని, కృష్ణదేవరాయలు భువన భవనాన్ని విపులంగా వర్ణించినది ఎవరు? లేదా కృష్ణదేవరాయల యొక్క అందం గురించి వివరించినది ఎవరు అని కూడా, అతని యొక్క శరీర ఆకృతి గురించి వివరించినది ఎవరు అని కూడా మనకు ప్రశ్నలో అడగడం జరిగినది. ఎవరు అంటే డొమింగో ఫేజ్. చూడండి, ఫేజ్ అంటే ఫేస్, ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ 43వ ప్రశ్న, కళ్యాణకారక మనోవైద్య గ్రంథాన్ని రచించినది ఎవరు? ఉగ్రాదిత్యాచార్యుడు. నెక్స్ట్ 44వ ప్రశ్న, కుమారిల భట్టు ప్రచారం చేసిన ఆధ్యాత్మిక సిద్ధాంతవాది ఎవరు? లేదా సిద్ధాంత పందా ఏది? ఆన్సర్ పూర్వమీమాంస. నెక్స్ట్, శాతవాహనుల కాలంలో నర్తకీమణులు వాడిన మైపోతను ఇలా అన్నారు? అరదళం అని పిలవడం జరిగినది. నెక్స్ట్ 44వ ప్రశ్న, రెడ్డి రాజుల పరిపాలనా కాలంలో అత్యంత ప్రజాదరణ పొందిన ప్రీతిపాత్రమైన పండుగ ఏది? వసంతోత్సవం. నెక్స్ట్, 48వ ప్రశ్న చూడండి, 47వ ప్రశ్న, దుగ్గిరాల కృష్ణయ్య పోషించిన స్వచ్ఛంద దళాన్ని ఇలా పిలిచారు. దుగ్గిరాల కృష్ణయ్య పోషించిన స్వచ్ఛంద దళాన్ని ఏ విధంగా పిలిచారు అంటే రామదండు. 48వ ప్రశ్న, 1941-46 సంవత్సరాల మధ్య కాలంలో ఆంధ్ర మహాసభకు అధ్యక్షుడు ఎవరు? సర్ విజయాచారి. నెక్స్ట్ 49వ ప్రశ్న, సహాయ నిరాకరణ ఉద్యమ సమయంలో వెలుగు చూసిన నిషేధానికి గురైన విప్లవ పరివర్తనం అనే బహిష్కృత నాటకాన్ని రచించినది ఎవరు? కొడాలి ఆంజనేయులు. వాసవి దేవత ప్రధాన క్షేత్రం ఏది? 50వ ప్రశ్న చూడండి, వాసవి దేవత ప్రధాన క్షేత్రం ఏది అంటే పెనుగొండ. నెక్స్ట్ 51వ ప్రశ్న, సమైక్య ఆంధ్రప్రదేశ్ ప్రథమ లోకయుక్త ఎవరు? జస్టిస్ ఏ సాంబశివరావు గారు. తర్వాతి ప్రశ్న, ఆంధ్ర ప్రథమంగా ప్రస్తావించిన బౌద్ధ గ్రంథం ఏది? భీమసేన జాతకం. ఆంధ్ర గురించి ప్రథమంగా ప్రస్తావించిన బౌద్ధ గ్రంథం ఏదంటే భీమసేన జాతకం. తర్వాతి ప్రశ్న, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రాణాలు పోగొట్టుకున్న హెలికాప్టర్ ప్రమాదం అనే విషాద సంఘటన జరిగిన రోజు ఏది? 2009 సెప్టెంబర్ 2. నెక్స్ట్, కాకతీయ ప్రతాపరుద్రుడు తన జీవిత చరమ దశలో ఇతనిని బందీగా పట్టుబడ్డాడు. ఎవరికి బందీగా పట్టుబడ్డాడు? చూడండి, కాకతీయ ప్రతాపరుద్రుడు తన జీవిత చరమ దశలో ఇతనికి బందీగా పట్టుబడ్డాడు. ఉలుగ్ ఖాన్. 55వ ప్రశ్న, ప్రాచీన మధ్యయుగాల్లో ప్రాడ్వివాకులు ఈ విభాగంలో రాజుకు సహాయదారులుగా ఉండేవారు. న్యాయ వ్యవస్థలో. తర్వాతి ప్రశ్న, తన కుమారుణ్ణి పిన్న వయస్కుడు అవటం వల్ల రాజ్య సంరక్షకురాలుగా పాలించిన శాతవాహన రాణి ఎవరు? దేవి నాగానిక. తర్వాతి ప్రశ్న, జై ఆంధ్ర ఉద్యమానికి దారితీసిన ప్రధాన అంశం ఏది? ముల్కీ నిబంధనలపై సుప్రీంకోర్టు తీర్పు.
తర్వాతి ప్రశ్న, 1969లో జరిగిన తెలంగాణ ఉద్యమ కాలంలో, చూడండి, 1969లో జరిగిన ప్రత్యేక తెలంగాణ ఉద్యమ కాలంలో ఉన్న ముఖ్యమంత్రి ఎవరు? కాసు బ్రహ్మానందరెడ్డి గారు. తర్వాతి ప్రశ్న, ఈ క్రింది వారిలో పెద్ద మనుషుల ఒప్పందంలో సభ్యుడు కానిది ఎవరు? టంగుటూరి ప్రకాశం పంతులు గారు. మర్రి చెన్నారెడ్డి, జేవి నరసింహరావు గారు, అల్లూరి సత్యనారాయణ రాజు గారు వీరందరూ కూడా ఉన్నారు. కానిది ఎవరు అంటే టంగుటూరి ప్రకాశం పంతులు గారు. నెక్స్ట్ 60వ ప్రశ్న, కాకతీయ రుద్రమదేవి వీరిపై విజయానికి చిహ్నంగా రాయ గజకేసరి అనే బిరుదును ధరించేవాడు. చూడండి, కాకతీయ రుద్రమ వీరిపై విజయానికి చిహ్నంగా రాయ గజకేసరి అనే బిరుదును ధరించారు. దేవగిరి పాలకులపై విజయానికి గుర్తుగా. నెక్స్ట్ 61వ ప్రశ్న, బొబ్బిలి యుద్ధంలో విజయరామరాజు వీరి సహాయం తీసుకున్నారు. ఫ్రెంచ్ వారి సహాయాన్ని తీసుకోవడం జరిగినది. 62వ ప్రశ్న, గోదావరి ఆనకట్ట నిర్మాణంలో సర్ ఆర్థర్ కాటన్ గారికి సహాయం చేసిన ఆంధ్ర అధికారి ఎవరు? వీరన్న, వి వీరన్న, వేనం వీరన్న అంటారు కదా, వీరన్న. ఆరు సూత్రాల పథకం ఈ రాజ్యాంగ సవరణ ద్వారా అమల్లోకి వచ్చింది. 33వ రాజ్యాంగ సవరణ ద్వారా. తర్వాతి ప్రశ్న, ఆంధ్ర శివాజీగా ప్రసిద్ధుడైనది ఎవరు? 64వ ప్రశ్న చూడండి, ఆంధ్ర శివాజీగా ప్రసిద్ధుడైనది ఎవరు అంటే పర్వతనేని వీరయ్య చౌదరి. తర్వాతి ప్రశ్న, తప్పుగా జతపరిచిన దానిని గుర్తించము. చూడండి, ఆంధ్ర పత్రిక కాశీనాథుని నాగేశ్వరరావు రైటే, ఆంధ్ర ప్రకాశిక పి ఆనందాచార్యులు కాదు. సో ఆన్సర్ ఇదే మనకు. తెలుగు జనన వీరేశలింగం కరెక్టే. ఆంధ్ర సాహిత్య జయంతి రామయ్య. చూడండి, ఆంధ్ర సాహిత్య పరిషత్ పత్రిక వచ్చేసరికి జయంతి రామయ్య పంతులు. ఇవన్నీ మనకు సరైనవే. ఇక్కడ సరికానిది ఏది అంటే ఆంధ్ర ప్రకాశిక తప్పుగా ముద్రించడం జరిగినది. నెక్స్ట్ 66వ ప్రశ్న, జలకరండ అనే సంగీత పరికరాన్ని ఈ శాసనంలో పేర్కొనబడినది.
ధర్మసాగర శాసనంలో పేర్కొనబడినది. నెక్స్ట్ 67వ ప్రశ్న, సార సంగ్రహ గణితం అనే గణిత శాస్త్ర గ్రంథాన్ని తెలుగులో రచించిన వారు ఎవరు? సౌర సంగ్రహ గణితం అనే గణిత శాస్త్ర గ్రంథాన్ని తెలుగులో రచించిన వారు ఎవరు అంటే ఆన్సర్ పావులూరి మల్లన. తర్వాతి ప్రశ్న, 108 శైవాలయాలను నిర్మించినట్లు చెప్పబడుతున్న చాళుక్య రాజు ఎవరు? కుబ్జ విష్ణువర్ధనుడు. తర్వాతి ప్రశ్న, భరతఖండంబు చక్కని పాడి ఆవు హిందువులు లేగదూడలై ఏడ్చుచుండగా తెల్లవారని గడసరి గొల్లవారు పిదుగుచున్నారు మూతులు బిగియ పట్టి. 69వ ప్రశ్న చూడండి, భరతఖండంబు చక్కని పాడి ఆవు హిందువులు లేగదూడలై ఏడ్చుచుండగా తెల్లవారైన గడసరి గొల్లవారు పిదుగుచున్నారు మా మూతులు బిగియ పట్టి. ఈ యొక్క రచన రచించినది ఎవరు? చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు. నెక్స్ట్ 70వ ప్రశ్న, తటాక నిర్మాణ సమయంలో పాటించాల్సిన 12 సూత్రాలను వర్ణించినది ఎవరు? చూడండి, వర్ణించిన శాసనం ఏది ఇక్కడ? పోరుమామిళ్ళ శాసనం. తర్వాత ప్రశ్న, శాసనాధారాన్ని బట్టి క్రీస్తు పూర్వం 3వ శతాబ్దంలో భట్టిప్రోలు పాలకుడుగా ఉన్నది ఎవరు? కుబీరకుడు. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, ఏ ఉద్యమ అనంతరం టంగుటూరి ప్రకాశం ఆంధ్ర కేసరిగా పిలువబడ్డాడు? సైమన్ గోబ్యాక్ ఆందోళన అనంతరం. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న 73వ ప్రశ్న, ఆంధ్ర సోషలిస్ట్ పార్టీ తొలి అధ్యక్షుడు ఎవరు? ఎన్జి రంగా. చూడండి, ఏ ఉద్యమ అనంతరం టంగుటూరి ప్రకాశం ఆంధ్ర కేసరిగా పిలువబడ్డాడు అంటే సైమన్ గోబ్యాక్. ఎందుకంటే ఈ సైమన్ గోబ్యాక్ నినాదంలోనే ఈ సైమన్ కమిషన్ మనకు 1927-28 సంవత్సర కాలంలో ఆంధ్రాలో ఆంధ్రాలో అని కాదు ఇండియాలో, ముందుగా ఇండియాలో వివిధ ప్రదేశాల్లో పర్యటించడం జరిగినది. ఈ యొక్క ప్రదేశాలకు ఒక్కొక్క ప్రాంతం నుండి ఒక్కొక్కరు నాయకత్వం కూడా వహించడం జరిగినది. మనం చూసినట్లయితే ముందుగా పాకిస్తాన్ కరాచీలో మనకు లాలా లజపత్ రాయ్ సైమన్ గోబ్యాక్ నినాదాన్ని ఇవ్వడం జరిగినది. ఈ ఉద్యమంలో భాగంగానే పోలీస్ లాఠీ దెబ్బలు కూడా అక్కడ తినడం జరిగినది. సో మనం ఇలా ముంబై నుండి నెక్స్ట్ ఆ తర్వాత ఉత్తరప్రదేశ్ నుండి ఇలా వివిధ ప్రాంతాల్లో పర్యటించడం జరిగింది. వివిధ ప్రాంతాల్లో వివిధ నాయకులు ఈ ఉద్యమానికి నాయకత్వం వహించడం జరిగినది. అలా ఆంధ్రాలో మనకు మద్రాసులో టంగుటూరి ప్రకాశం పంతులు గారు దమ్ముంటే కాల్చండి అని చెప్పి మనకు ఈ సైమన్ గోబ్యాక్ ఉద్యమంలో సైమన్ గోబ్యాక్ నినాదంలో భాగంగా ముందుకు వెళ్ళడం జరిగినది. సో ఆ విధంగా ఈ అస్యూమ్డ్ టైటిల్ ఆంధ్ర కేసరి ఆ విధంగా వచ్చింది ఇతనికి ఆ బిరుదు ఆంధ్ర కేసరిగా. సో తర్వాత ప్రశ్న, ఆంధ్ర సోషలిస్ట్ పార్టీ అధ్యక్షుడు ఎవరు అంటే ఎన్జి రంగా. తర్వాత 74వ ప్రశ్న చూసినట్లయితే, కొద్ది మార్పులతో భారత జాతీయ పతాకంగా అనుమతి పొందిన త్రివర్ణ పతాకం నమూనాకు పింగళి వెంకయ్య ఏ సంవత్సరంలో రూపకల్పన చేయడం జరిగినది? 1921 సంవత్సరంలో. తర్వాత 75వ ప్రశ్న, ఎవరి విన్నపం మేరకు స్వామి సీతారాం ఆమరణ నిరాహార దీక్షను విరమించాడు? ఆచార్య వినోబా భావే సూచన మేరకు ఆమరణ నిరాహార దీక్షను విరమించడం జరిగినది. ఇవి ఫ్రెండ్స్ 2019 గ్రూప్ 2 ప్రశ్నాపత్రంలో అడిగిన ప్రశ్నలు. Thank you friends, thank you to all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా విజిట్ చేసిన వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరియు ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you friends, thank you to all, thank you very much.